Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకులకు నమస్కారం. ఆగస్టు మాసంలో గోచార గ్రహస్థితి గమనించినప్పుడు మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి? మాసం అంతా చూసినప్పుడు ఈ మాసంలో మేషరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఉద్యోగ సంబంధమైన విషయాల్లో చాలా మటుకు అనుకూలంగా ఉన్నప్పుడు కూడా కొంచెం ఒక్కొక్కసారి తీవ్ర సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో మీకు అనేక రకాల చిన్నపాటి చికాకులు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు ఏమైనా ఉంటే వాటిని వాయిదాలు తీసుకోవడం మంచిది. రాజకీయ వ్యవహారాల్లో జయం కలుగుతుంది. వ్యవసాయదారులకు సమయం ధనాన్ని సమయం ధనం అంటుంది, సమయానికి ధనం అంటుంది అనమాట. ఆర్థిక విషయాల్లో ఈ నెల ఇరవై ఏడో తారీఖు దాకా చాలా అనుకూలంగా ఉంది. విద్యాపరంగా చూసినప్పుడు ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి మాసాంతంలో అనుకూలమైన ఫలితాలు పొందుతాయి. ప్రాథమిక విద్య అభ్యసించే వారికి మాసాంతం కూడా అనుకూలంగానే ఉంది. వస్త్ర వ్యాపారాలకు రాబడి ఖర్చు ఎక్కువగా ఉంటుంది. భాగస్వామి వ్యాపార వ్యాపార భాగస్వామితో జీవిత భాగస్వామి చేత మాట పట్టింపులు రాకుండా జాగ్రత్త చూసుకోండి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి. అనుకూలమైన